అదనమాట విషయం, అదే విషయం. బా ఏమి చరణం, ఏమి చరణం, ఏమి చరణం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మర్చిపోతానేమో ముందే చూపిస్తున్నాను. అదిగో చాలామంది ఇప్పటికీ అడుగుతున్నారు ఆ జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని. మా ఛానల్ తీయగానే యూట్యూబ్లో ఇట్లా హోమ్ పేజీలో వస్తుంది, సబ్స్క్రైబ్ అక్కడ ఉంది, దాని పక్కన జాయిన్. అయితే మొన్న వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఇప్పటికీ ఐఫోన్లో ఇది కనపడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పడం మొదలైంది మళ్ళీ. మరి యూట్యూబ్ వారే దాన్ని పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేది ఏమీ లేదు. అయితే మరి జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ యొక్క సమస్య ఎదురవుతోంది కాబట్టి ముఖ్యంగా ఐఫోన్ వాడే వాళ్ళకి మీరు ఏం చేస్తారంటే ల్యాప్టాప్లోంచి కానీ, డెస్క్టాప్ సిస్టమ్ అంటే డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ, లేదా ఐఫోన్ కానీ నాన్ ఐఫోన్ అంటే ఆండ్రాయిడ్ ఫోన్స్లోంచి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీకు ఆ జాయిన్ అనేది కనబడుతుంది, జాయిన్ అవ్వగలుగుతారు. సరేనా? అది పరిస్థితి. అయితే గురుభ్యో నమః అన్నప్పుడు చాలాసార్లు నా దగ్గర ఫోన్ ఉండట్లేదు అనమాట, అంతకుమించి ఏం లేదు. ఎస్, సో అది ఇంతకీ జాయిన్ అనే దాన్ని క్లిక్ చేస్తే మీకు ఒక 2 నిమిషాల వీడియో కనపడుతుంది, పూర్తిగా చూడండి, అన్ని వివరాలు ఉంటాయి. ఇక్కడ క్లుప్తంగా చెప్తున్నాను, జాయిన్ అవ్వడం వల్ల మీకు ఏమిటి అంటే ఉపయోగం, ప్రయోజనం. కీబోర్డ్ కోర్సు ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్సు అది, నేను డిజైన్ చేసిన కోర్సు. బిగినర్స్ అంటే ఆరంభికులు, ప్రారంభికులు చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. కిందటి ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు మొదలుపెట్టాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది.
అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అలాగే ఈ ఫ్లూట్ కోర్స్ అయిపోవస్తుంది, ఇంకా 1 or 2 మంత్స్లో అయిపోతుంది. దాని తర్వాత గిటార్ కోర్స్, అలాగే థియరీ కోర్స్, ఆ తర్వాత కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం కోర్సు, వోకల్ కోర్సు ప్రారంభం కాబోతున్నాయి. సో ఇన్ని ఉపయోగాలు మీకు ఉన్నప్పుడు మీరేం చేయాలంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే జాయిన్ అవ్వాలి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి ఎప్పుడూ నేను ఒకటే చెబుతూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఈ చక్కటి కంపోజిషన్ ఉట్టి మీద కూడు అనే పాట యొక్క రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడ ఉన్నామంటే I think yes, మన harmonica బిట్ ఉంటుంది సెకండ్ మ్యూజిక్లో, అక్కడ ఉన్నాం. సో అక్కడి నుంచి చూద్దాం.
ప ప ప ద ప ప ప ద ప ప ప ప ప ద ప ప ప ప ప ద ప ద స ని రి స ని ద ప.
మళ్ళీ
ప ప ప ప ప ప ప ద ప ప ప ప ప ద ప ద స ని రి స ని ద ప.
మీరు గమనిస్తే ఇక్కడ నీ 2 ఉంది, నీ 1 ఉంది. చెప్పాలంటే ఈ రెండవ మరియు చివరి భాగంలో మీకు నీ 1 నీ 2 దావన్ దాటు తరచుగా మారుతుంటాయి. అలాగే గావన్ ఘాటు, ఇక్కడ మా 2 కూడా వస్తుంది. మొదటి భాగంలో చెప్పాను రీ 1 తప్ప క్రొమాటిక్లో ఉన్న నోట్స్ అన్నీ వాడడం జరిగింది రెహమాన్ గారు. ఓకే, సో గమనించాలి, నీ 1 నీ 2 దావన్ దాటు గావన్ ఘాటు ఇవి తరచుగా మారుతుంటే చూసుకోండి. ఒకే ఒక చోట మాత్రం మా 2 కూడా వస్తుంది. ఓకే, సో ఇది మొత్తం పార్ట్స్లో ఇచ్చారనమాట ఈ harmonica బిట్. అయితే తర్వాత స్వరాలు ఏంటంటే
మ మ మ మ ప ప మ గ మ మ మ మ ప గ ద ప మ గ.
చెప్పాను కదా, ఇక్కడే మా 2 వస్తుంది. తర్వాత
ప ప ప గ మ రి గ స రి ని స గ మ గ ప.
అక్కడ దాకా ఈ harmonica బిట్. ఇప్పుడు మొత్తం పార్ట్స్లో ఉంది చూద్దాం. క్షమించండి, మళ్ళీ సారీ, అమ్మా అంటే రీమా కలిపారనమాట.
మ మ మ మ మ ప ప మ గ.
ఇది విడిగా వాయిస్తాను.
తర్వాత అర్థమైందా?
ప ప ప గ మ రి గ స రి ని స గ మ గ మ ప.
ఇది మొత్తంగా ఆ harmonica బిట్. ఇది అయిపోయాక ఏం చేశారంటే ఆ
కొల కొల కొల
కోలా కోలా అని ఉంది కదా, అది ఇప్పుడు దిల్ రూబా మీద ఇచ్చారు మళ్ళీ ఇంకొకసారి, అంటే చరణం స్టార్ట్ అవ్వక ముందు. ఓకే, సో చరణం చూద్దాం. శంకర మహాదేవన్ గారు మొదలు పెడతారు.
పని ని దని పద ద ప ప గ గ ప పదని పని ని దని పద ద ప ప గ గ ప పదని ని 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 స ని ని the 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 ప ప ప పని ని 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 ద స ద ని ద ప ద ప మ ప.
ఇక్కడ ఇంకోసారి మాట వచ్చింది. ఓకే, ఆ పదని అన్నప్పుడు నీ నుంచి తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది అన్నమాట. తర్వాత ఇక్కడ మాట. ఓకేనా? దీని తర్వాత కవిత కృష్ణమూర్తి గారు.
మ ప మ ప గ ప మ గ మ రి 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 గ ప ప గ ప మ గ మ రి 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 గ.
ఇక్కడ కూడా మాట వచ్చింది. సో మాట ఒకసారి అనుకున్నాను, ఒకసారి కాదు చాలాసార్లు కనబడుతుంది. మరొక 2 సార్లు ఇదే లైన్ పాడతారు. అయితే మూడోసారి ఏం చేశారంటే
త న న న న న అని గా నుంచి పా స్లైడ్ ఇచ్చారు.
మరొకసారి చెప్పేది ఏంటంటే, నేను ఏ పాట చేసినా కూడా ఆ పాట మాతృక అంటే ఒరిజినల్గా ఏ భాషలో అయితే ముందు రికార్డ్ చేశారో ఆ ఆడియో తీసుకుని నేను దాని ప్రకారం చేస్తుంటాను. అందువల్ల ఈ పాట తెలుగు వెర్షన్లో గమకాలు కొంచెం తేడాగా ఉంటే ఉండవచ్చు, because మరి లిరిక్స్ ఖచ్చితంగా మరి ఆ భాష వేరు ఈ భాష వేరు కాబట్టి తెలుగులో చిన్న చిన్న తేడాలు గమకాల్లో సంగతులు ఉంటే ఉండవచ్చు. నేను అనుసరిస్తున్నది తమిళ ఆడియో మాతృక, గమనించాలి మీరు. ఇక్కడ అద్భుతమైన మాస్టర్ స్ట్రోక్ ఇచ్చారు రెహమాన్ గారు. ఆవిడ గా 2 మీద ల్యాండ్ అవగానే వెంటనే శంకర్ మహాదేవన్ గారు గావన్ పాడతారు.
స గ గ స స గ గ స స గ గ మ మ ప ప ప మ మ గ గ రి రి స స.
అన్నారు. మళ్ళీ ఘాటుతో ఆవిడ పాడినటువంటి ఫ్రేజ్. ఇక్కడ ఒక చిన్న సంగతి వేశారు ఆవిడ.
ప ప గ ప మ గ గ ప మ రి గ గ ప ప గ ప మ గ గ ప మ రి రి గ.
ఇక్కడ మళ్ళీ ఆ గావంతో పాడే ఫ్రేజ్ మళ్ళీ ఆయన పాడతారు. ఇది ఇంకా చరణం యొక్క ఆఖరి లైన్.
స గ గ స స గ గ స స గ గ మ మ ప ప స.
పా నుంచి సా స్లైడ్.
స ని ని the the ప ప గ గ రి రి స స.
ఇక్కడ గమనించాలి, నీ వన్ దా వన్ పా గా వన్ రీ వన్ సారీ రీ టూ. భలే వేరియేషన్స్ ఇచ్చారు రెహమాన్ గారు. ఇక్కడ ఏంటంటే చివరిలో
న న న న న న.
అది మళ్ళీ కవితా కృష్ణమూర్తి గారు. అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్య పల్లవి ఆయన పాడతారు. ఇప్పుడు మూడో సంగీతం ఏం చేశారంటే మళ్ళీ వాయిస్లోనే ఇచ్చారు.
నీటు
తేన్మొళి అని అంటారు తమిళ్లో, నాకు తెలుగులో ఏంటో మరి తెలియదు.
నీ ని స ని ద ప.
అనగానే మ్యాండలిన్ మీద సుమారుగా ఇవే స్వరాలు.
నీ ని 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 స ద ప.
ఆ దామ గమకం ఇచ్చారు. మళ్ళీ ఆయన పాడతారు.
పని ని రి స ని ద ప పని ని రి స ని ద ప.
ఇక్కడ ఏం చేశారంటే ఫ్లూట్ కలిపారు సార్.
గ ప ప ని ని స ని the the ప ప.
ఇప్పుడు మళ్ళీ శంకర్ మహాదేవన్ గారు బా ఎన్ని వేరియేషన్స్ ఇచ్చారు చూడండి. ఆ ఫస్ట్ మ్యూజిక్లో వస్తుంది
లై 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 లై.
అది పాడుతూ దానికి చిన్న మళ్ళీ మార్పు.
ని ప ని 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 ద ని స స స ని స స స ని ని స ని ద ప ని స స ద ని ని రి స ని ద ప.
ఇది నీ 2 నీ 1 గమనించాలి, రెండు వచ్చాయి. ఇక్కడ ఏం చేశారంటే మళ్ళీ మ్యాండలిన్ మీద ఇవే స్వరాలు, చిన్న తేడా మరి, అంటే పాడినప్పుడు ఒకలా గమకాలు వస్తాయి, మ్యాండలిన్కి గమకాలు అంటే మరి కీబోర్డ్ మ్యాండలిన్ కాబట్టి గమకాలు లేకుండా
ని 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 స స స స స ద ని రి స ని ద ప
అని ఇచ్చారు మ్యాండలిన్ మీద. కనబడుతుందా? ఎస్. తర్వాత మళ్ళీ శంకర మహాదేవన్ గారు
గ ప ప the the ని ని ద ప ద ప గ గ ప ప the the ని ని ద ప ద.
నీ టూతో ఇదంతా. ఇక్కడ ఏం చేశారు? Chorus plus flute.
ప గ గ ప ప the the ని ని ద ప ద ప మ గ మ గ మ గ మ మ ప మ గ రి గ రి స మ గ రి మ గ రి గ గ రి స మ న న న న గ మ గ మ గ మ మ ప మ గ రి గ గ రి స.
ఆహా. సారీ, ఎలా వస్తుంది?
న న న న న న గ మ మ మ గ రి గ గ రి స.
ఎస్. ఇందాకంతా నీ టూ ఆయన పాడినప్పుడు, ఇప్పుడేమో నీ వన్. మళ్ళీ
కోల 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 నర తర తీరు తరే.
మళ్ళీ అది వస్తుంది దిల్ రూబా మీద. రెండో చరణంలో చిన్న చిన్న మార్పులు ఉన్నాయి, అవి చూద్దాం. కవితా కృష్ణమూర్తి గారు పాడేటువంటి చరణం ఇది.
The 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 ప ప ప
అన్నారు. ఆ నీ నుంచి రావడం కాకుండా డైరెక్ట్గా దా నుంచి తీసుకున్నారు అనమాట.
The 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 ప ప ప.
ఇంకోటి ఏంటంటే
అంటారు.
అంటే మా నుంచి పా స్లైడ్ చేశారు
దని ద ప ద ప మ మ ప
అన్నట్టుగా. తర్వాత ఆయన పాడినటువంటి సంగతి ఏంటంటే
ప గ గ రి రి స స.
ఫస్ట్ చరణంలో పామ మాగ గరి రీస అని వస్తుంది. ఇక్కడ మా లేకుండా పాగ గరి రీస అని పాడారు.
ప గ గ రి రి స స.
ఇప్పుడు ఈవిడ పాడతారు. అక్కడ కూడా మళ్ళీ చిన్న మార్పు. ఈ గమగరి అనేది ఫస్ట్ చరణంలో ఉండదు, ఇక్కడ ఉంది.
ప ప గ ప మ గ గ మ గ రి రి గ ప ప గ ప మ గ గ మ గ రి రి గ.
ఇక్కడ ఇంకో ఒక మార్పు, ఇది ఆయన పాడిన దాంట్లో
స గ గ స స గ గ స స గ సారీ స గ గ స స గ గ స గ మ మ ప ప స ని రి స ని the the ప ప గ గ రి రి స స.
ఓకేనా?
స గ గ స స గ గ స గ మ మ ప ప స ని రి స.
నీ టూతో గమకం ఇచ్చి మళ్ళీ నీ వన్కి వచ్చారు.
ని the the ప ప గ గ రి రి స స.
మళ్ళీ అది
నన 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 తర నన నన న.
ఈసారి ఇద్దరు కలిపి పాడతారు, ఆఖరి పల్లవి కాబట్టి. ఆ కోరస్ నోట్స్ అంతా పాడేశాక మళ్ళీ చివరి పల్లవి పాడాక మళ్ళీ
గోల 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 నన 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 నన.
సో దాంతో పాట పూర్తవుతుంది. ఎస్, సో చాలా పెద్ద పాట, 3 భాగాలు అవుతుంది అనుకున్నాను, బట్ పర్వాలేదు 2 భాగాలను పూర్తి చేయగలిగాను. ఈ పాట నేను చేసింది ఇది వరుస సంఖ్య ప్రకారమా? చూద్దాం, ఎందుకంటే వచ్చే భాగంలో చేయబోయేది ఏంటో ఇప్పుడు మీకు ప్రకటన చేస్తే బెటర్ కదా.
ఎస్, ఇది వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట యొక్క స్వరాలు ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.